నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ ఇస్తే మరికొంతమందికి మన యొక్క వీడియో అనేటువంటి రీచ్ వచ్చి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. మెయిన్గా చూసినట్లయితే కొత్త టీచర్లు వచ్చే వరకు విద్యా వాలంటీర్లు, అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరిట నియామకం, నెల వేతనము 15,600 రూపాయలు. అయితే రాష్ట్రంలో అవసరమైన జిల్లాల్లో విద్యా వాలంటీర్ నియామకం ప్రభుత్వం అనుమతి ఇస్తుంది. వీరిని ఇప్పుడు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లుగా పిలవడం అనేటువంటి జరుగుతుంది. వీళ్లకు వేతనం అనేటువంటిది 15,600గా నిర్ణయించడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పటి వరకు నారాయణపేట, వికారాబాద్ జిల్లాలకు అనుమతి దక్కింది. అయితే జిల్లాల కలెక్టర్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రతిపాదనలు పంపడంతో విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నందున ఆయన ఆమోదంతో ఈ నియామకాలు అనేటువంటిది అధికారులు ఉత్తర్వులు జారీ చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పటి వరకు అయితే నారాయణపేటకు 284 మందిని నియమించేందుకు అనుమతి లభించిన కొన్ని చోట్ల అధికంగా ఉన్నటువంటి టీచర్లను డిప్యుటేషన్పై పంపించడం ద్వారా 233 మందిని నియమించుకోవడానికి అవకాశం అయితే వచ్చింది. అదే రకంగా వికారాబాద్కు సంబంధించినటువంటి 84 మంది ఉపాధ్యాయులను నియమించుకోవడానికి అనుమతి అయితే లభించింది. అయితే ఇప్పుడు టీచర్ల ట్రాన్స్ఫర్స్ అదేవిధంగా ప్రమోషన్స్ వచ్చినాయి కాబట్టి తప్పకుండా ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ అనేటువంటిది నియమించడం అనేటువంటి జరిగింది. మరి మొన్న డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయమంటే మాత్రము పిల్లలు లాస్ అవుతారని చెప్పారు కాబట్టి సెప్టెంబర్ 5వ తారీఖునే తప్పకుండా మేము అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇస్తామనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా దానికి కట్టుబడి ఉంటుందని మనం అయితే అనుకున్నాము. బట్ ఇప్పుడైతే ఎగ్జామ్ పెట్టే ముందు ఒక రకంగా, ఇప్పుడైతే ఒక రకంగా చేయడం అనేటువంటిది మంచిది కాదు. తప్పకుండా త్వరగా కొత్త ఉపాధ్యాయులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా మెయిన్గా చూసినట్లయితే రిలిక్విష్మెంట్ ఇవ్వకుండా ఉమ్మడి పరీక్షలు ఎందుకు? నిజంగా చెప్పాలంటే బ్యాక్లాగ్ లేకుండా ఉమ్మడి పరీక్షలు ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లో ఒకే కేటగిరీ పోస్టులకు అంటే వేర్వేరుగా నిర్వహిస్తే గడువు సమస్య వస్తుంది. కాబట్టి ఒకే పరీక్ష, ఉమ్మడి పరీక్ష నిర్వహిస్తే దాని రిలిక్విష్మెంట్ అనేటువంటిది పాటించకుంటే లాభం ఏముంటుంది? గతంలో మనము గురుకులాలకు సంబంధించినటువంటి ఉమ్మడి పరీక్ష అనేటువంటిది పెట్టడం అనేటువంటి జరిగింది. పీజీటీ అదేవిధంగా జేఎల్కి సంబంధించినటువంటి మొదటి పేపర్ అనేటువంటిది ఒకే పరీక్ష నిర్వహించడం అనేటువంటి జరిగింది. మరి అవి రిలిక్విష్మెంట్ పాటించి తప్పకుండా వాటిని ఫిలప్ చేస్తామని చెప్పారు. కానీ ఒకే పరీక్ష పెడతారు, వేరు వేరు పరీక్షలు పెడితే వాళ్ళకి ఇబ్బంది. అంతే మనకు గడువు అనేటువంటిది ఎక్కువగా ఇవ్వాలి, సమయం అనేటువంటిది ఎక్కువగా ఇవ్వాలి. కాబట్టి కొద్దిగా సమస్య వస్తుందని వీళ్ళు ఒకే పరీక్ష, ఉమ్మడి పరీక్ష అనేటువంటిది పెట్టడం అనేటువంటి జరుగుతుంది. మరి వేరువేరుగా నిర్వహిస్తే మీకేమో గడువు సమస్య వస్తుంది, మరి మాకేమో ఉద్యోగాలు కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఉమ్మడి పరీక్ష ఒకటే పరీక్ష పెడతారు, రిలిక్విష్మెంట్ ఇవ్వకుండా ఉమ్మడి పరీక్షలు పెట్టడం ద్వారా నిరుద్యోగి నష్టపోతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్లో దీనిపైన చర్చ జరుగుతుంది. ప్రభుత్వంతో చర్చ జరిపి దీనిపైన మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ చర్చ అనేటువంటిది తప్పకుండా రిలిక్విష్మెంట్ ఇస్తేనే తప్పకుండా మనకి ఇప్పుడు ఉమ్మడి పరీక్ష అనేటువంటిది పెట్టడం అనేటువంటిది జరగాలి. లేకుంటే అవసరం లేదండి. ఎందుకంటే ఎవరు పరీక్ష వాళ్ళే రాసుకుంటారు, ఏ రిజల్ట్ వస్తే వాళ్ళే దానికి సెలెక్ట్ కావడం అనేటువంటి జరుగుతుంది. గతంలో మనము ఇంజనీరింగ్కి సంబంధించింది కావచ్చు, గురుకులాలకు సంబంధించింది కావచ్చు, జూనియర్ లెక్చరర్కి సంబంధించింది, అవన్నీ కూడా ఉమ్మడి పరీక్ష అనేటువంటిది మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ దానికి అనుగుణంగా ఇప్పుడు రిలిక్విష్మెంట్ ఇవ్వకుంటే నష్టపోయేది మేము మాత్రమే అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. కాబట్టి ఆ నేపథ్యంలో ఉమ్మడి పరీక్ష నిర్వహించడంపై నియామక సంస్థలు ప్రభుత్వంతో చర్చించనున్నాయి. చర్చ జరుపుతారు. చివరికి గత ప్రభుత్వంలో ఇలా చర్చించారు, తప్పకుండా బ్యాక్లాగ్ లేకుండా చేస్తామని చెప్పారు. బట్ ఇప్పుడేమో ఇబ్బందికరంగా మారింది. సో అది ఇంజనీరింగ్ విభాగంలో ఉంది. అదేవిధంగా గురుకులలో కూడా గతంలో జరిగినటువంటి ఎగ్జామ్ ఈ రకంగానే ఉంది. కాబట్టి ఈ రకంగా అయితే ఉమ్మడి పరీక్షకు తప్పకుండా రిలిక్విష్మెంట్ ఇచ్చేటట్టుగా ప్రభుత్వము చర్చలు జరిపి ఇప్పుడు ఉన్నటువంటి వాటికి కూడా ఇస్తే చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. All the best. Bye. See you.